మొన్న ట్రంప్ పుతిన్ మధ్య జరిగినటువంటి కీలకమైనటువంటి భేటీలో ప్రపంచం మొత్తం ఎదురు చూసింది. అయితే ఆ భేటీ 3 గంటల సేపు సాగింది, కానీ ఎటువంటి ముందడుగు పడలేదని చాలామంది అనుకున్నారు. అయితే ఇప్పుడు అమెరికా రాయబారి లేదా ట్రంప్ యొక్క దూత ఎవరైతే ఉన్నారో స్టీవ్ విట్కాఫ్ అయితే సంచలనమైనటువంటి విషయాన్ని బయటపెట్టాడు. అదేంటంటే ఉక్రెయిన్కి నాటో తరహా భద్రతను కల్పించడానికి, అమెరికా ఐరోపా దేశాలు భద్రతను కల్పించడానికి రష్యా అయితే అంగీకరించినట్లుగా ఇప్పుడు విట్కాఫ్ అయితే బయట ప్రపంచానికి చెప్పాడు, ముఖ్యంగా మీడియాకి. అదే దీని గురించి ఇప్పుడు సోషల్ మీడియా ట్రూత్లో ట్రంప్ కూడా ఈ విషయాన్ని అయితే బహిర్గతం చేశాడు. ఆ రోజు జరిగినటువంటి కీలకమైనటువంటి పరిణామం, అలాగే ఇది చాలా మలుపు తిప్పే పరిణామం కూడా, ఇదే గేమ్ చేంజర్ అని కూడా చెబుతున్నారు. ఈ రోజు సోమవారం ఓవల్ ఆఫీసులో ట్రంప్ జెలెన్స్కీ భేటీకి జరగడానికి ముందే ఈ యొక్క విషయాలు అయితే బయట పెట్టారు. నిజానికి అమెరికా వాళ్ళు ఇంకా ఆదివారంలోనే ఉన్నారు, ఎందుకంటే మనకి ఈరోజు తెల్లారింది కాబట్టి వాళ్ళైతే ఇంకా ఆదివారంలోనే ఉన్నారు. తెల్లవారైతే సోమవారం మధ్యాహ్నం 12 గంటలు 1 గంటకి ఈ భేటీ అయితే ఉంది, జెలెన్స్కీ ట్రంప్ యొక్క భేటీ. ఈ భేటీ కంటే ముందే ఉక్రెయిన్కి నాటో తరహా భద్రత కల్పించడం అనేది నిజంగా దానికి రష్యా అధ్యక్షుడు కూడా ఒప్పుకోవడం, రెండు దేశాల మధ్య భద్రత విషయంలో పుతిన్ అన్ని విషయాలు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని చెప్పుకోవడం వల్ల ఇదంతా కూడా ఇప్పుడు ఒక సంచలనమైనటువంటి విషయంగా అంతర్జాతీయ మీడియా అయితే చెబుతోంది. అయితే ఇప్పుడు ఇది ఒక ముందడుగు అనుకోవచ్చు. అలాగే ఇప్పుడు జెలెన్స్కీ ట్రంప్ కూడా ఏం మాట్లాడుకుంటారో, వీళ్ళిద్దరు కూడా మాట్లాడుకున్న తర్వాత యూరప్ అధినేతలతో కూడా ట్రంప్ అయితే మాట్లాడతాడు. ఇవన్నీ అయిపోయిన తర్వాత కీలకమైనటువంటి ప్రకటన రేపు ఉదయం మనకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది.